దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ దివ్య నామములో వందనాలు. యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవలేఖన గ్రంథంలో కొన్ని మాటలను మనం మాట్లాడుకుందాము. చూడండి, దైవలేఖన గ్రంథంలో యోబు గ్రంథంలో నుండి ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదివి సహాయం చేయండి.
భూజంతువుల కంటే మనకు ఎక్కువగా బుద్ధి నేర్పుచు,
భూ జంతువుల కంటే మనకి ఎక్కువగా బుద్ధి నేర్పుచు,
ఆకాశ పక్షుల కంటే
ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువగా జ్ఞానము కలగ చేయుటకు కలగజేయచ్చు.
మనకు ఎక్కువ జ్ఞానం కలుగజేయు కలుగజేయుచు నన్ను సృజించిన దేవుడు
నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకుని వారు ఎవరిని కూడా లేరు.
ఎక్కడున్నాడని అనుకునే వారెవ్వరూ లేరు.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో యోబు భక్తుడు, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుడు అనగా మహాభక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అనంటే, మహాశ్రమలను అనుభవిస్తూ ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మహాశోధనను అనుభవించిన వాడు యోబు భక్తుడు. ఈ యోబు.